కమలాపురంలో రాబోయే ఎన్నికల్లో విజయం సాధించేందుకు మాజీ ఎమ్మెల్యే సీనియర్ నాయకుడు వీర‌శివారెడ్డి తనకే సంపూర్ణ మద్దతు ఇస్తానన్నారు Kamalapuram T D P incharge Putta Narasimha Reddy. Ticket విషయంలో ఆవేశంలో ఉన్న వీరశివారెడ్డి వర్గీయులు రాజీనామా అంశాన్ని తెరపైకి తెచ్చారని, ఇందులో ఎలాంటి విభేదాలు వివాదాలు లేవన్నారు. తనకు టికెట్ కేటాయించిన నేపథ్యంలో వీరశివారెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబును తానే స్వయంగా కోరానని చెప్పారు. జగన్ ఓడించడమే లక్ష్యంగా పనిచేస్తామని వీరశివారెడ్డి చంద్రబాబు సమక్షంలో చెప్పిన విషయాన్ని పుత్తా నరసింహారెడ్డి ఈ సందర్భంగా గుర్తు చేశారు.
శుక్రవారం రోజే మాట్లాడడం జరిగింది. నేను, సీఎం రమేష్, బీటెక్ రవి, వీర‌శివారెడ్డి నలుగురం పోయి మాట్లాడినాం. ఆయన కూడా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, నరసింహారెడ్డి పార్టీకి రిజైన్ చేసేస్తున్నారు, కష్టపడి చేస్తున్నాడు కాబట్టి ఆయనకు టికెట్ ఇస్తున్నాం, మీకు కూడా సముచిత స్థానం చేస్తాము, ఎమ్మెల్సీ ఇవ్వమని నేను నా నోటి నుంచి ఎమ్మెల్సీ ఇవ్వమని చెప్పడం కూడా జరిగింది. అటు ఏమున్నా ఏదన్నా పక్కన ఎవరన్నా కార్యకర్తలు కొంత ఏదన్నా ఎక్కడన్నా మాట్లాడినప్పుడు కొంత ఆక్రోశంలో ఉండి మాట్లాడేటప్పుడు అటు చేయడం అనేది మాకు పూర్తి నమ్మకం ఉందని తెలియజేస్తాను. సాధ్యాసాధ్యాలను పరిశీలించి ఇస్తాడు. సాధ్యమో నాలుగు ఉన్నాయి, నాలుగు ఇవ్వడానికి ఏదో ముందు చెప్తున్నామని చెప్పినాడు. ఒకవేళ అది అంత ఇంపార్టెంట్ కాకుంటే దీన్ని కూడా ఇస్తారు. ఇవ్వరని ఏమి ఇవ్వకూడదని ఏం లేదు, ఇక్కడ ఇవ్వకూడదని కూడా ఇప్పుడు ఇవ్వకూడదని ఏం లేదు. సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. సాధ్యం ఇప్పుడు అందరికీ ఒకటేసారి ఇవ్వలేరు కదా, ముందు చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఆయన ఏమో యనమల రామకృష్ణ పోటీ చేయకుండా ఆయన టైం అయిపోయింది. అలాగే అశోక్ బాబు ఆయనకి ఇచ్చినారు, మిగతా రెండు ఉన్నాయి. ఆ రెండులో ఎవరికి ఇవ్వాలనేది మాకంతా తెలియదు, కానీ ముఖ్యమంత్రి గారికి ఎవరెవరికి చెప్పింటారో మాకు తెలియదు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పింది ఇప్పుడు ఇవ్వలేను, వచ్చే రెండేళ్లలో వచ్చినప్పుడు మనం దండిగా వస్తే తప్పకుండా నీకు ఇస్తాం పార్టీని అన్నాడు. ఆయన కూడా చెప్పాడు, మా జగన్ ఓడించడం మా ధ్యేయం అని వీర‌శివారెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారి దగ్గర.